Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Nandamuri Balakrishna హీరోగా బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన అఖండ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కరోనా తర్వాత థియేటర్ డల్గా నడుస్తున్న టైంలో వచ్చిన ఈ సినిమా భారీ హిట్గా నిలవడమే కాకుండా కలెక్షన్ల వర్షం కూడా కురిపించింది. ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్గా అఖండ టూ సినిమా తెరకెక్కుతుంది. బ్లాక్ బాస్టర్ అఖండకు సీక్వెల్గా వస్తున్న సినిమా కావడంతో అఖండ టూ తాండవంపై అందరికీ మంచి అంచనాలున్నాయి. దానికి తోడు బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వస్తున్న సినిమా, వీరిద్దరి కలయిక అంటే అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో తెలిసిందే. ఇప్పటికే వారిద్దరి కాంబినేషన్లో మూడు సినిమాలు రాగా ఆ మూడు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి హిట్గా నిలిచాయి. రీసెంట్గా వచ్చిన అఖండ టూ టీజర్ అంచనాలను మరింత పెంచేసింది. ఎప్పుడెప్పుడు సెప్టెంబర్ ఇరవై ఐదు వస్తుందా, అఖండ టూని చూసేద్దామని బాలయ్య ఫ్యాన్స్ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఒక crazy news Tollywood film Nagar సర్కిల్లో వినిపిస్తుంది. అఖండ టూ క్లైమాక్స్ నేరుగా అఖండ త్రీకు లీడ్ ఇస్తుందని అంటున్నారు. దానికోసం బోయపాటి సీను అఖండ టూలో ఒక చిన్న ఎపిసోడ్ను రూపొందించాడని సమాచారం. ఇటు బోయపాటితో పాటు అటు బాలయ్య కూడా అఖండ అఖండాను ముందుకు తీసుకెళ్ళడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారని, అందులో భాగంగానే అఖండ త్రీ కోసం అఖండ టూ క్లైమాక్స్లో లీడ్ను ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అదే నిజమైతే అఖండ టూపై మరింత బజ్ పెరగడం ఖాయం. కాగా అఖండ టూలో ప్రగ్యా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తుండగా తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. చూడాలి మరి బాలకృష్ణ తన ఇమేజ్ ఎలా చూపిస్తాడో. అఖండాకి అఖండ అంటే అఖండాని మించి అఖండ టూ ఉంటుందని, అఖండ టూని మించి అఖండ త్రీ ఉంటుందని అంటున్నారు. లేటెస్ట్గా రిలీజ్ అయిన ట్రైలర్ చూస్తే బాలయ్య బాబు స్టామినా ఏంటో అర్థమవుతుంది. అంతమంది అంత హిమ హిమాలయంలో జరిగిన ఈ సన్నివేశంలో హిమాలయాలని కూడా ఎరిపెక్కించే ఫైట్ని రూపొందించాడు బోయపాటి. బోయపాటి అంటేనే అలాంటి ఫైట్స్ తీస్తూ ఉంటాడు. సో ఆ సీక్వెల్లో మన ఇమేజ్లో చూపిస్తున్నట్లు విలన్లో కనిపించే ఆ కళ్ళు అందరినీ ఇంప్రెస్ చేశాయి. అయితే ఇది అయితే ఆ కళ్ళతో ఉన్న విలన్ ఎవరు అనేది మాత్రం ఈ ట్రైలర్లో ఏమీ రివీల్ చేయలేదు. అయితే అందరూ దీని గురించే ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్నారు. అసలు ఆ విలన్ ఎవరు, అసలు బాలకృష్ణకి తగిన విధంగా ఉంటాడా లేదా అనేది చూస్తున్నారు. అయితే చూడాలి మరి బాలకృష్ణ పెర్ఫార్మెన్స్ ఏంటో, అటు సైడ్ ఉన్న వాళ్ళు ఎవరో కూడా తెలియాల్సి ఉంది. అయితే బోయపాటి అఖండ త్రీ సీక్వెల్ని అనౌన్స్ చేయడం ఇది మరీ పెద్ద అప్డేట్ అని చెప్పాలి. అఖండ త్రీ కనుక రిలీజ్ అయితే బాలయ్య బాబు స్టామినా ఇంకొంచెం పెరుగుతుందని అందరూ బాలయ్య అభిమానులు ఊహిస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. Thank you. ఈ లేటెస్ట్ వీడియోస్ ఫొటోస్ మీకోసం కొన్ని ఇస్తున్నాము. Thank you.